నమస్తే వెల్కమ్ ఎన్వి సాగు తెలియజేసేందుకు ఏర్పాటు చేసిన మేఘా కిసాన్ మేళా వేదికగా వైకాపా విమర్శలను గట్టిగా తిప్పికొట్టారు కూటమి ప్రభుత్వ ప్రముఖులు ప్రజల నూట యాభై ఒక్క నుంచి పదకొండు స్థానాలకు పడేసిన బుద్ధి తెచ్చుకోకుండా అంతులేని అబద్దాలు అసత్య ప్రచారాలకు జగన్ వైకాపా కేర్ ఆఫ్ గా మారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నాయుడు చీఫ్ జీవి ఆంసనీయులు ఎమ్మెల్యేలు కన్న లక్ష్మీనారాయణ జోలకంటి బ్రహ్మారెడ్డి మండిపడ్డారు ఫేక్ వీడియోలు తప్పుడు సమాచారంతో రాజధాని అమరావతిపై ఎకనైనా విషయం చిమ్మడం మానకపోతే రాష్ట్ర ద్రోహులుగా మిగిలిపోతారని హెచ్చరించారు వెనుకొండ మార్కెట్ యార్డ్లో మంగళవారం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో మెగా కిసాన్ మేళ జరిగింది చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడు ఈ మేళను ప్రారంభించారు ఆలోచన దుష్ప్రచారం నేను అడుగుతున్నా ఆ రోజు పులిచింతల గేట్లకి గ్రీజు పెట్టని చేతగాని దద్దమ్మల మీరు గుళ్ళకమ్మ వాగు గేట్లకి రిపేర్ వస్తే చెయ్యలేని అసమర్థులు ఐదు సంవత్సరాలు మీరు వైసీపీ పాలనలో గ్రీజు పెట్టని మీరు గేట్లు రిపేర్ వస్తే చేయని మీరు ఈ రోజు ప్రకాశం బ్యారేజీ ఒక గేట్ లాక్ ఎత్తుతా ఉంటే కొంచెం మురాయించింది వెంటనే దుష్ప్రచారం అమరావతి ముగిరి మురిగిపోతుంది రాజధాని అని చెప్పేసి ఆపండి ఈ తప్పుడు ప్రచారాలు ఆపండి లేకపోతే ప్రజలు మరొక్కసారి ఈపు బద్దలుగా పగలగొడతారని మరి ఈ రోజు వైసీపీ ఎమ్మెల్యేలకి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఈ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గుర్తుంచుకోవాలా మీరు దుష్ప్రచారం చేసి చేసి పదకొండు సీట్లకు వచ్చారు సత్యాలు మాట్లాడరు నిజాలు చెప్పరు అసత్యాలు నమ్ముకున్నారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లు వచ్చారు ఈ రోజు చంద్రబాబు గారిని దుర్మార్గంగా విమర్శించుతా ఉన్నారు ఇది చాలా దురదృష్టకరం చాలా బాధాకరం ఈరోజు కొండవీటి వాగు దగ్గర నీళ్లు నిలబడితే ఇంకేముంది అమరావతి మునిగిపోయిందని దుష్ప్రచారం చేస్తున్నారు దారు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి దుష్ప్రచారాలు ఇప్పుడైనా ఆపకపోతే ప్రజలు మళ్ళీ మళ్ళీ బుద్ధి చెప్పడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారని సందర్భంగా తెలియజేస్తున్నా ప్రజలకి ఇరిగేషన్ ఇచ్చి ప్రభుత్వం తొంభై శాతం సబ్సిడీతో ఇరిగేషన్ ఇస్తా ఉంది ఇందాక ఆ హార్టికల్చర్ పంటలు అక్కడ వేస్తే చూసి వచ్చామండి మీరు కూడా రైతు సోదరులందరూ బోన్ చేసినాక ఆ స్టాల్స్ అన్నిటికి వెళ్ళండి బోన్ చేసిన తర్వాత అక్కడ పండ్ల తోటలు వేశారు పామాయిల్ తోట కూడా వేశారు ఒకసారి చూడండి ఎవరైతే డ్రిప్ ఇరిగేషన్ పెట్టారో వాళ్ళు ఎరువులు యాభై శాతం తగ్గిచ్చి వాడచ్చు ఇరవై బస్తాలు పది బస్తాలు వేయచ్చు ఎరువులు తగ్గించి వాడచ్చు డ్రిప్ ఇరిగేషన్ వాడితే అందుకే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది తొంభై శాతం సబ్సిడీ పది పైసలు నువ్వు పెడితే తొంభై పైసలు ప్రభుత్వం ఇస్తుంది అంతేకాకుండా డ్రిప్ ఇరిగేషన్ వాడిన రైతులకి బొప్పాయి తోటలో ఇరవై టన్నులు వచ్చే దిగుబడి డిప్రిగేషన్ పెట్టిన రైతుకి నలభై టన్నులు దిగుబడి వచ్చింది మిత్రుల ఒకటే గుర్తు పెట్టుకోండి ఈ సభ ద్వారా వినుకొండ రైతాంగాన్ని హార్టికల్చర్ పంటలు బాగా వేసి ప్ర రాష్ట్రం అంతా మన వైపు చూసే విధంగా ఆదాయం పెంచాలి ఎకరానికి లక్ష నుండి రెండు లక్షల ఆదాయం సంపాదించాలి ప్రతి రైతు అని సందర్భంగా అలాగే డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకుంటే ఈ రోజు మన నాయుడు గారు కూడా మంత్రి గారు సబ్సిడీ ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటే ఇరిగేషన్ పెట్టుకుంటే దిగుబడి రెట్టింపు అవుతుంది దిగుబడి డబల్ అవుతుంది అంతేకాదు ఇరిగేషన్ వల్ల ఎరువుల వాడకం కూడా తగ్గించవచ్చు ఎరువుల వాడకం తగ్గుతుంది తక్కువ వాడకంతో ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి ప్రతి అవకాశం ఉన్న ప్రతి రైతు ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీని ఉపయోగించుకుని ఇరిగేషన్ పెట్టుకోవాలి